హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు కర్నూలు జిల్లాలోని బనగానపల్లెలో ఉన్న నవాబు గారి బంగ్లాని చూపించబోతున్నాను. దీన్ని చూడగానే మీ అందరి మైండ్లో ఇది గద్వాల్ కోట అని మెదిలుంటుంది కదా. నిజానికి ఇది గద్వాల్ కోట కానే కాదు. నిజమైన గద్వాల్ కోట గద్వాల్ సంస్థానం మహబూబ్ నగర్ జిల్లాలో ఉంటుంది. కేవలం అరుంధతి సినిమా కోసం దీన్ని గద్వాల్ కోటగా చూపించారు అంతే. కానీ మన దరిద్రం ఏంటి అంటే గూగుల్లోకి వెళ్లి గద్వాల్ కోట అని సెర్చ్ చేస్తే ఈ బంగ్లా ఫోటోలే కనిపిస్తాయి. కావాలంటే మీరు కూడా ఒకసారి సెర్చ్ చేసి చూడండి. హైదరాబాద్ ఏ విధంగా అయితే స్వతంత్ర సంస్థానంగా ఉండిందో ఈ బనగానపల్లె కూడా అలా స్వతంత్రంగా సంస్థానంగా ఉండేది. ఈ సంస్థానాన్ని పాలించే నవాబులు అప్పట్లో తమ విలాసాల కోసం ఊరి చివర ఒక కొండ గుట్ట మీద లేక్ వ్యూ ప్యాలెస్ ని నిర్మించుకున్నారు. ఆ లేక్ వ్యూ ప్యాలెసే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్యాలెస్. ఈ ప్యాలెస్ లో ఒక విశాలమైన హాల్ తో పాటు 9 గదులున్నాయి. చూడ్డానికి చాలా గర్వంగా విశాలంగా రాజదర్పానికి ప్రతీకగా దీన్ని నిర్మించారు. అందుకే దీన్ని అరుంధతి సినిమాలో వాడుకున్నారు. అయితే ప్రస్తుతం బయట నుండి చూడడానికి మాత్రమే ఇది బాగుంటుంది. లోపల దీని పైకప్పులన్నీ ఊడిపోయి ఉన్నాయి. దీన్ని చూడడానికి 20 రూపీస్ ఎంట్రీ టికెట్ ఉంటుంది.
1947 ఆగస్టు 15న ఇండియా మొత్తం మూడు రంగుల జాతీయ జెండాను ఎగురవేసి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకుంటుంటే మన తెలుగు రాష్ట్రాల్లోని రెండు ప్రదేశాలు మాత్రం ఆ రోజున స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకోలేకపోయాయి. ఆ రెండు ప్రదేశాలు ఏవి అంటే ఒకటి హైదరాబాద్ సంస్థానం, రెండవది కర్నూలు జిల్లాలోని బనగానపల్లె సంస్థానం.
1601వ సంవత్సరంలో రాజానంద అనే చక్రవర్తి నుంచి బీజాపూర్ సుల్తాన్ ఇస్మాయిల్ ఆదిల్ షా బనగానపల్లె కోటని జయించాడు. అప్పటి నుంచి 1948 వరకు ఈ సంస్థానం అనేక మంది నవాబుల చేతులు మారుతూ వచ్చింది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఈ సంస్థానం యొక్క జెండా. ఈ సంస్థానాన్ని పాలించిన నవాబులకి ప్రజల చేత శిస్తు వసూలు చేసే అధికారం, ప్రజల్ని శిక్షించే అధికారం ఉండేది. చూడ్డానికి గర్వంగా రాజదర్పానికి ప్రతీకగా కనిపిస్తున్న ఈ బంగ్లాని మీరు అరుంధతి సినిమాలో చూసే ఉంటారు. దీన్ని అప్పటి నవాబులు ఆ కాలంలో తమ విలాసాల కోసం కట్టించుకున్నారంట.
మన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి చొరవతో 1948 ఫిబ్రవరి 23న ఈ సంస్థానాన్ని పాలించిన చివరి నవాబు దీన్ని ఇండియాలోకి కలుపుతున్నట్టుగా సంతకం చేశాడు. అలా ఈ బనగానపల్లె ఇండియాలో భాగమైంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు కర్నూలు జిల్లాలోని బనగానపల్లెలో ఉన్న నవాబు గారి బంగ్లాని చూపించబోతున్నాను. దీన్ని చూడగానే మీ అందరి మైండ్లో ఇది గద్వాల్ కోట అని మెదిలుంటుంది కదా. నిజానికి ఇది గద్వాల్ కోట కానే కాదు. నిజమైన గద్వాల్ కోట గద్వాల్ సంస్థానం మహబూబ్ నగర్ జిల్లాలో ఉంటుంది. కేవలం అరుంధతి సినిమా కోసం దీన్ని గద్వాల్ కోటగా చూపించారు అంతే. కానీ మన దరిద్రం ఏంటి అంటే గూగుల్లోకి వెళ్లి గద్వాల్ కోట అని సెర్చ్ చేస్తే ఈ బంగ్లా ఫోటోలే కనిపిస్తాయి. కావాలంటే మీరు కూడా ఒకసారి సెర్చ్ చేసి చూడండి. హైదరాబాద్ ఏ విధంగా అయితే స్వతంత్ర సంస్థానంగా ఉండిందో ఈ బనగానపల్లె కూడా అలా స్వతంత్రంగా సంస్థానంగా ఉండేది. ఈ సంస్థానాన్ని పాలించే నవాబులు అప్పట్లో తమ విలాసాల కోసం ఊరి చివర ఒక కొండ గుట్ట మీద లేక్ వ్యూ ప్యాలెస్ ని నిర్మించుకున్నారు. ఆ లేక్ వ్యూ ప్యాలెసే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్యాలెస్. ఈ ప్యాలెస్ లో ఒక విశాలమైన హాల్ తో పాటు 9 గదులున్నాయి. చూడ్డానికి చాలా గర్వంగా విశాలంగా రాజదర్పానికి ప్రతీకగా దీన్ని నిర్మించారు. అందుకే దీన్ని అరుంధతి సినిమాలో వాడుకున్నారు. అయితే ప్రస్తుతం బయట నుండి చూడడానికి మాత్రమే ఇది బాగుంటుంది. లోపల దీని పైకప్పులన్నీ ఊడిపోయి ఉన్నాయి. దీన్ని చూడడానికి 20 రూపీస్ ఎంట్రీ టికెట్ ఉంటుంది.
1947 ఆగస్టు 15న ఇండియా మొత్తం మూడు రంగుల జాతీయ జెండాను ఎగురవేసి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకుంటుంటే మన తెలుగు రాష్ట్రాల్లోని రెండు ప్రదేశాలు మాత్రం ఆ రోజున స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకోలేకపోయాయి. ఆ రెండు ప్రదేశాలు ఏవి అంటే ఒకటి హైదరాబాద్ సంస్థానం, రెండవది కర్నూలు జిల్లాలోని బనగానపల్లె సంస్థానం.
1601వ సంవత్సరంలో రాజానంద అనే చక్రవర్తి నుంచి బీజాపూర్ సుల్తాన్ ఇస్మాయిల్ ఆదిల్ షా బనగానపల్లె కోటని జయించాడు. అప్పటి నుంచి 1948 వరకు ఈ సంస్థానం అనేక మంది నవాబుల చేతులు మారుతూ వచ్చింది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఈ సంస్థానం యొక్క జెండా. ఈ సంస్థానాన్ని పాలించిన నవాబులకి ప్రజల చేత శిస్తు వసూలు చేసే అధికారం, ప్రజల్ని శిక్షించే అధికారం ఉండేది. చూడ్డానికి గర్వంగా రాజదర్పానికి ప్రతీకగా కనిపిస్తున్న ఈ బంగ్లాని మీరు అరుంధతి సినిమాలో చూసే ఉంటారు. దీన్ని అప్పటి నవాబులు ఆ కాలంలో తమ విలాసాల కోసం కట్టించుకున్నారంట.
మన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి చొరవతో 1948 ఫిబ్రవరి 23న ఈ సంస్థానాన్ని పాలించిన చివరి నవాబు దీన్ని ఇండియాలోకి కలుపుతున్నట్టుగా సంతకం చేశాడు. అలా ఈ బనగానపల్లె ఇండియాలో భాగమైంది.
Subscribe to Yuvakulu.